రేయ్ నర్సింగ్ అన్న చెప్పిన సుప్రీం వీడేరా, వీడిని ఒక చూపు చూసుకుందాం. అటాక్!
నాన్ చాకు బటన్ చాకుతో పనిలేదురా, గుండెల్లో దమ్ముండాలి. రా చూసుకుందాం.
అమ్మా వనకన్య, అమ్మా వనకన్య,
ఏమైంది నాన్నగారు?
నువ్వు క్షేమమే కదా?
క్షేమంగానే ఉన్నాను నాన్నగారు. వనం చుట్టూ సైనికులు కాపలా కాస్తున్నారు. ఇతరులెవ్వరూ ఇక్కడికి రాలేరు.
లేదమ్మా, ఆ ఘోర ఎక్కడికైనా రాగలడు. మరణాన్ని జయించాలని అష్టసిద్ధులు పొందాలని ప్రయత్నిస్తున్న ఓ క్షుద్ర మాంత్రికుడు.
ఇలాంటి చెడు కోరికలున్నవాళ్లందరూ దారుణంగా మరణించారు నాన్నగారు.
వాడు అలా మరణించే ముందు ఘోరమైన పనులు చేసి మరణిస్తాడు.
అయితే వాడేం చేయబోతున్నాడు?
నిన్ను బలి ఇవ్వాలనుకుంటున్నాడు.
నాన్నగారు?
అవును, అందుకే ఈ విషయం నీతో స్వయంగా చెప్పాలని వచ్చాను. ఇక్కడి నుంచి ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలమ్మా, సరేనా?
అలాగే నాన్నగారు.
రేయ్ నర్సింగ్ అన్న చెప్పిన సుప్రీం వీడేరా, వీడిని ఒక చూపు చూసుకుందాం. అటాక్!
నాన్ చాకు బటన్ చాకుతో పని లేదురా, గుండెల్లో దమ్ముండాలి. రా చూసుకుందాం.
అమ్మా వనకన్య, అమ్మా వనకన్య,
ఏమైంది నాన్నగారు?
నువ్వు క్షేమమే కదా?
క్షేమంగానే ఉన్నాను నాన్నగారు. వనం చుట్టూ సైనికులు కాపలా కాస్తున్నారు. ఇతరులెవ్వరూ ఇక్కడికి రాలేరు.
లేదమ్మా, ఆ ఘోర ఎక్కడికైనా రాగలడు. మరణాన్ని జయించాలని, అష్టసిద్ధులు పొందాలని ప్రయత్నిస్తున్న ఓ క్షుద్ర మాంత్రికుడు.
ఇలాంటి చెడు కోరికలున్నవాళ్లందరూ దారుణంగా మరణించారు నాన్నగారు.
వాడు అలా మరణించే ముందు ఘోరమైన పనులు చేసి మరణిస్తాడు.
అయితే వాడేం చేయబోతున్నాడు?
నిన్ను బలి ఇవ్వాలనుకుంటున్నాడు.
నాన్నగారు?
అవును, అందుకే ఈ విషయం నీతో స్వయంగా చెప్పాలని వచ్చాను. ఇక్కడి నుంచి ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలమ్మా, సరేనా?
అలాగే నాన్నగారు. నాన్నగారు, నేను భూలోకం వెళ్లే సమయం ఆసన్నమైంది. ఇప్పుడే ప్రయాణమై వెళ్తున్నాను.
తప్పకుండా వెళ్ళిరామ్మా, క్షేమంగా వెళ్ళి విజయంతో తిరిగిరామ్మా.
అలాగే నాన్నగారు. గురుదేవులకు ప్రణామములు.
అమ్మా వనకన్య, అఘోరాతో ప్రమాదకరమైన పోరాటానికి సిద్ధపడుతున్నావు. నీ దైవశక్తితో సుప్రీం మానవ శక్తి తోడవుతుంది. తప్పక విజయాన్ని సాధిస్తావు తల్లి.
గురుదేవా, మీ ఆశీర్వాదం, నాన్నగారి సంకల్ప బలం, సుప్రీం మానవ శక్తితో విజయాన్ని సాధిస్తా. అఘోరాన్ని అంతం చేస్తా. వస్తాను గురుదేవా.
విజయస్తు తల్లి.
ఘుమ ఘుమ పూలన్నీ నాతో గుసగుసమంటుంటే, చిటిపొటి పలుకులతో చిలకే చిటికెలు వేస్తుంటే, ఘుమ ఘుమ పూలన్నీ నాతో గుసగుసమంటుంటే, చిటిపొటి పలుకులతో చిలకే చిటికెలు వేస్తుంటే, ఆ తారలు పూలై నాపై జారే, హరివిల్లి చీరే ఎదపై చేరే, ఆ మెరుపులు మెడలో హారాలాయే, నన్ను చూస్తే కాకులు కోకిలలాయే, మొత్తం మందే చెల్లి కొత్త అందాలెన్ను కళ్ళ ముందే వాలి ఒళ్ళు జల్లంటుంది. సారి ఓ వింత మైకం మైకం, ఇది వరకు లేదింత మోహం మోహం. కుహు కుహు పాటే వింటే చాలు, తహ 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 తహలాడే పరువాలు. జత కోరే కన్నుల మాయ, మితిమీరే వెన్నెల హాయ, కలలాంటి నిజమే చూస్తున్నా. పెదవుల్లో నవ్వుల వీణ, ఎదలో నా పువ్వుల వాన, నిలువెల్లా ఏదో అవుతున్నా. క్షణంలో ఆశలు ఎన్నో రేపే ఆమనిమైనా, పొంగే ఊహల ఉయ్యాలో పిందే ఏమైనా, చలి భావాలే చలి రాగాలే చెలరేగేనే నాలో నాలో. ఘుమ ఘుమ పూలన్నీ నాతో గుసగుసమంటుంటే, చిటిపొటి పలుకులతో చిలకే చిటికెలు వేస్తుంటే.
బిడియంతో బుక్కలు ఎరుపై పడిలేచే సిగ్గులు బరువై సరికొత్త సొగసుల గొడవాయే. నా అడుగుల్లో నడకే పరుగై అనుకోని అలజడి ఎదురై నువ్వులేత యాతన మొదలాయే. ఇలాంటి సంతోషం ఏనాడు చూడలేదే, గుండె సవ్వడి ఉన్నట్టుండి పెరుగుతోంది. మతిపోయేలా మధురావేశం మొదలవుతోంది నాలో నాలో. కుహు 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 పాటే వింటే చాలు తహ తహ తహలాడే పరువాలు. ఘుమ ఘుమ పూలన్నీ నాతో గుసగుసమంటుంటే, చిటిపటి పలకలతో చిలకే చిటికెలు వేస్తుంటే, లలి లలి లా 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 లలి లా లా లలి లలి లా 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 లలి లలి లా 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 లలి లా లా లలి లలి లా లా లా.